హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఇవాళ ఈ వీడియోలో మనం చెప్పబోయే అప్డేట్స్ ఏంటివంటే, ముందుగా రైతు బంధు విడుదల వివరాలు, ఇప్పటివరకు ఎంతమందికి విడుదలైంది, ఇక ముందు ముందు ఎంతమందికి కాబోతుంది అనేవి డిస్కస్ చేయబోతున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు బంధు విషయంలో మరికొన్ని అప్డేట్స్ ముందుకు తీసుకొచ్చింది. వీటి గురించి కూడా రైతులకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. సో లేట్ చేయకుండా అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, ఇవాళ వివరాల విషయానికి వచ్చేసినట్లయితే, రైతు బంధుకి సంబంధించి నాలుగు ఎకరాల కేటగిరీ వరకు మాత్రమే రైతు బంధు ఇంకా కొనసాగుతుంది. ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు ఐదు కేటగిరీల వరకు ఈ జనవరి చివరి వరకల్లా పూర్తి చేస్తామని చెప్పారో అది ఇంకా కాలేదు. నాలుగు కేటగిరీలకు సంబంధించిన రైతుల ఖాతాలో మాత్రమే ఇరవై వేల రూపాయలు జమ అవుతున్నాయి. అయితే ఈ ఐదు వేలకి సంబంధించిన రైతుల ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడవచ్చు అంటే ఫిబ్రవరి రెండో తారీఖు కల్లా ఐదు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు పడవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఇంకొక విషయం ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం కేవలం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను దాదాపుగా నలభై తొమ్మిది లక్షల మంది రైతులకి వినియోగించింది ఇప్పటి వరకు. ఇక మిగతా రైతులకి కేటాయించడానికి అదనంగా రెండు వేల కోట్ల రూపాయలను తాజాగా డబ్బులు విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు వేల కోట్లతో ఆరు ఎకరాల కేటగిరీకి సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి మూడో తారీఖు కల్లా డబ్బులు జమ చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తాజాగా అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇవాళ రైతు బంధుకు సంబంధించిన ముఖ్య అంశాలు అయితే ఇవి. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ మిత్రులకు కూడా వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ధన్యవాదాలు.